నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Jyothi Chinnani మాట్లాడుతున్నాను. ముందుగా అందరికీ క్షీరాబ్ధి ద్వాదశి శుభాకాంక్షలు. అలాగే ఈ క్షీరాబ్ధి ద్వాదశి 12వ తారీఖున వచ్చిందా, 13వ తారీఖు వచ్చిందా అని చాలామంది సందేహపడుతూ ఉన్నారండి. అంటే ఈ సంవత్సరం క్షీరాబ్ధి ద్వాదశి తగులు మిగులు రావటం జరిగింది. అంటే 12వ తారీఖునే మొదలైపోయి 13వ తారీఖు వరకు ఉందండి. కాకపోతే మనకి క్యాలెండర్లో సూర్యోదయం అయ్యే సమయానికి ఉన్నటువంటి తిథిని లెక్క వేసి రాస్తారు. కానీ మనం ఈ క్షీరాబ్ధి ద్వాదశి పూజ సూర్యాస్తమయం అయిన తర్వాత చేసుకుంటాం కాబట్టి సూర్యాస్తమయం అయ్యేటప్పటికి ద్వాదశి గడియలు ఉన్నందున 12వ తారీఖుని పూజను జరుపుకోవడం అయితే జరుగుతుంది. అలాగే ఈ క్షీరాబ్ధి ద్వాదశికి అసలు ఆ పేరు ఎలా వచ్చింది, ఏంటి వ్రతం విధానాలు అనేది చూద్దాము. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతం విష్ణువుకు ఇష్టమైన వ్రతం. ఆషాఢ మాసంలో శుద్ధ ఏకాదశి రోజున క్షీరసాగరంలో శయనించిన విష్ణు భగవానుడు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి మేల్కొంటారు. అలా నిద్ర నుండి మేల్కొనిన మరుసటి రోజే క్షీరాబ్ధి ద్వాదశి అని అంటారండి. స్వామివారు ఏకాదశి రోజున లేస్తారు కాబట్టి ద్వాదశి రోజునే తులసీదాత్రి కళ్యాణం కూడా చేయటం జరుగుతుంది. ఈ రోజున విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి రోజు కాబట్టి మనం ఆవుని కనుక దూడతో సహా దానం చేసినట్లయితే ఆవు శరీరం మీద ఎన్ని రోమాలు ఉన్నాయో అన్ని సంవత్సరాలు ఇంద్రలోకంలో స్వర్గ సుఖాలు పొందుతామంటండి. అలాగే కార్తీక శుద్ధ ద్వాదశి రోజు యజ్ఞోపవీతములు దక్షిణతో బ్రాహ్మణులకు దానమిస్తే ఇహపర సుఖములు పొందుతాం.
ఉత్థాన ద్వాదశి అని కూడా అంటారు.
క్షీరసాగరంలో శయనించిన విష్ణు భగవానుడు నిద్ర నుండి మేల్కొని లక్ష్మీ సమేతంగా బ్రహ్మ ఇంద్రాది దేవతలతో కలిసి ఈరోజే బృందావనానికి వెళ్ళారు. అందుకే ఈ రోజును బృందావని ద్వాదశి అని కూడా అంటారు. బృంద విష్ణువుల వివాహము జరిగిన బృంద తులసి చెట్టుగాను విష్ణువు సాలగ్రామంగాను ఒకరినొకరు శపించుకున్న రోజు గనక బృందా ద్వాదశి అని అంటారు. క్షీరసాగర మదనంలో జన్మించిన లక్ష్మీదేవిని శ్రీ మహావిష్ణువు దేవదానవుల సమక్షంలో వివాహమాడుతారు. ఈ రోజున దీపదానం చేసినట్లయితే ఎంతో పుణ్యం ప్రాప్తిస్తుందంటండి. అలాగే ముందుగా తులసి కోట దగ్గర ఇలా శంకు చక్రాలు నామాలతో ముగ్గుతో అలంకరించుకుని ఉసిరి కొమ్మను తెచ్చుకుని తులసి కోటలో పెట్టుకుని తులసీదాత్రి కళ్యాణం జరిగినట్టుగా భావించి ఒక పసుపు తాడును తులసి చెట్టుకు ఉసిరి కొమ్మకు కలిపి కట్టాలి. ఒకవేళ మీకు ఇంట్లో ఉసిరి చెట్టు ఉన్నట్లయితే తులసి కోటను తీసుకువెళ్ళి ఉసిరి చెట్టు దగ్గర పెట్టి సంతోషంగా ఈ పూజను చేసుకోవచ్చండి. లేనివారు ఉసిరి కొమ్మలు మనకి బయట అమ్ముతారు కదండి, తెచ్చుకొని తులసి కోటలో పెట్టుకుని చేసుకోవచ్చు. మీకు ఆసక్తి ఉండి చేయగలిగే ఓపిక ఉన్నట్లయితే తులసి కోటకు ఒక నూతన వస్త్రాన్ని, చీరను అలంకరించి స్వామివారికి ఒక కండువాను కానీ పంచిని కానీ స్వామివారికి అలంకరించినట్టుగా భావించి మీ దగ్గర రాధాకృష్ణుల విగ్రహం ఉన్నట్లయితే పెట్టుకోండి. లేదంటే ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి వారి ఫోటో అందరి ఇంట్లోనూ ఉంటుంది కదండి. కళ్యాణం జరిగిన ఫోటో అయితే ఇంకా మంచిది. ఉన్నట్లయితే తప్పకుండా తులసి కోట దగ్గర పెట్టుకుని అలాగే 27 దీపములతో దీపారాధన చేయాలండి. నక్షత్రమాల అనేది క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి కోట దగ్గర వెలిగించుకోవాలి. ఆవు నెయ్యితో కానీ లేదంటే నువ్వుల నూనెతో అయినా కూడా చేసుకోవచ్చు. ముందుగా పసుపు గణపతిని చేసుకుని పసుపు గణపతి పూజను ముగించుకున్న తర్వాత మీ దగ్గర చిన్న కృష్ణుని విగ్రహం కానీ లేదంటే సాలగ్రామం కానీ ఉన్నట్లయితే తప్పకుండా పంచామృతాలతో అభిషేకం చేసి పసుపు కుంకుమ గంధములతో అలంకరించి కుదిరితే నామము కూడా పెట్టి స్వామివారికి విష్ణు అష్టోత్తరము, తులసి అష్టోత్తరము చదువుకోవాలి. తులసి అష్టోత్తరం మీ దగ్గర లేనట్లయితే లక్ష్మీ అష్టోత్తరమైనా చదువుకోవచ్చండి. అలాగే చదువుకున్న తర్వాత ధూపం చూపించి ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి కాబట్టి క్షీరాన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి. అలాగే మీ దగ్గర చలివిడి వడపప్పు ఏవైనా ఫ్రూట్స్ ఉంటే అవి కూడా నివేదన చేసుకోవచ్చు. ఏదైనా మన శక్తి కొలది చేసుకోవచ్చండి. మనం భక్తి శ్రద్ధలతో ఎలా చేసినా భగవంతుడు తప్పకుండా స్వీకరిస్తాడండి. ఇవన్నీ చెయ్యాలి అంటే మీకు అంత ఓపిక లేకపోతే తులసి చెట్టులో ఒక ఉసిరి కొమ్మను పెట్టుకుని నక్షత్రమాల 27 దీపములు వెలిగించుకుని హరినామ సంకీర్తనములతో స్వామివారిని స్మరించుకుంటూ ఉన్న పుణ్యం ప్రాప్తిస్తుందండి. అలాగే అమ్మవారికి తాంబూలాన్ని సిద్ధం చేసుకుని ఎవరికైనా ఒక ముత్తైదువుకి తాంబూలాన్ని అయితే ఇవ్వండి. అలాగే క్షీరాబ్ది ద్వాదశి కథ ఉంటుంది. కథను చదువుకుని ఒక టెంకాయను కొట్టుకుని హారతి ఇచ్చుకుని పూజను ముగించుకోండి. కథ చివరిలో చూద్దాము. అలాగే ఉపవాసం నియమాలు ఏమిటంటే ఏకాదశి రోజున ఉపవాసం ఉండి ఉండగలిగితే ద్వాదశి రోజు కూడా ఉపవాసం ఉండి సూర్యాస్తమయం అయిన తరువాత ఈ పూజను మనం చెయ్యాలి. ఉండలేను అనుకున్నవారు పాలు పండ్లు ఆహారంగా తీసుకోవచ్చండి. లేదు 2 రోజులు చేయలేమనుకున్న వాళ్ళు ద్వాదశి రోజున కూడా ఉపవాసం ఉండి ఈ పూజను చేసుకోవచ్చు. అలాగే ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి రోజు పూజ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ద్వాదశి గడియలు ముగిసే లోపే ద్వాదశి గడియల్లోనే మనం భోజనం చేయటం అనేది జరగాలి. అలాగే ఇప్పుడు వ్రత కథలోకి వెళ్ళిపోదాము. పూర్వకాలము కాలనేమి అనే రాక్షసుడికి గుణవతి అయిన ఒక కుమార్తె ఉండేది. ఆమె పేరు బృంద. ఆమెను జలంధరుడు అనే రాక్షసునికి ఇచ్చి వివాహం చేశారు. కొంతకాలానికి జలంధరుడు దేవతలపై యుద్ధానికి వెళ్ళాడు. దేవతలు అతన్ని జయించలేకపోయారు. అందుకు కారణం పతివ్రత అయిన బృందాయి అని గ్రహిస్తారు. ఆ విషయం విష్ణువుకు తెలియచేస్తారు. బృంద పాతివ్రత్యం చెడితేనే గాని జలంధరుని జయించడం కష్టమని గ్రహించిన విష్ణువు జలంధరుని రూపంలో బృంద దగ్గరికి వెళతాడు. వచ్చింది భర్తే అని భ్రమపడిన బృంద అప్పటిదాకా చేస్తున్న ధ్యానాన్ని వదిలేస్తుంది. దాంతో జలంధరుడు ఇంద్రుని చేతిలో మరణిస్తాడు. అది తెలిసిన బృంద కోపంతో విష్ణువును సెలవు కమ్మని శపిస్తుంది. అయితే విష్ణువు తన భక్తులైన బృందాను శాంతింపచేసి ఆమెను అనుగ్రహిస్తాడు. ఆమె తులసి చెట్టుగా అవతరించి అన్ని లోకాల వారి చేత పూజలు అందుకుంటుందని వరమిస్తాడు. ఆ విధంగా బృంద తులసి చెట్టుగా పూజలు అందుకుంటుందని తెలిపారు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి వివాహం. వాసుకుని తాడుగాను మందర పర్వతాన్ని కవ్వంగాను చేసుకుని ఈ రోజునే రాక్షసులు దేవతలు కలిసి క్షీరసాగరాన్ని చిలికారు. కాబట్టి చిలుకు ద్వాదశి అని పేరు వచ్చింది. అలాగే క్షీరసాగరానికి గుర్తుగా క్షీరాబ్ది ద్వాదశి అని కూడా అంటారు. పాలకడలి నుంచి వచ్చిన మహాలక్ష్మి ఈరోజు శ్రీ మహావిష్ణువును వివాహం చేసుకుంటుంది. అందుకే లక్ష్మీదేవిని క్షీరాబ్ది కన్యక అని అంటారు. అందుకు గుర్తుగా ఈ రోజును క్షీరాబ్ది ద్వాదశి. అలాగే అందరూ తప్పకుండా వీలైనంత భక్తి శ్రద్ధలతో ఈ ద్వాదశి వ్రతాన్ని ఆచరిస్తారని, ఆ లక్ష్మీ విష్ణువుల ఆశీర్వాదాలు మీపై ఎల్లవేళలా ప్రసరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thanks for watching. ఓం నమో నారాయణాయ. ఓం నమో కార్తీక దామోదరాయ నమః. Please like.